Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి 5వ తారీఖు 7వ నెల 2025 శనివారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం జ్యూస్లు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్సు, 30 కేజీల బాక్స్ వచ్చేసి 70 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 200 నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి 350 రూపాయల నుంచి 460 రూపాయలు అయితే ఈరోజు కోలార్ market top and top rate వచ్చేసి 460 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోలార్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా.